హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఇది ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. Lovers, bottom of the deck వచ్చి డెప్త్ అండి. మీ భాగస్వామి ఏం ఆలోచిస్తున్నారంటే, మీరు తన ఎమోషన్స్ని అర్థం చేసుకోవట్లేదు అని ఫీల్ అవుతున్నారు. వారి సమస్యలను, ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని ఎదుర్కోకుండా తప్పించుకోవటం, దూరం కావటం చేశారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అంటే మీరు తనకి క్లోజ్గా లేరని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. ఇదే కెరీర్ వైజ్గా చూస్తే మనం, మీరు కెరీర్లో ఓడిపోతానేమో అన్న భయం తనకి, మీ పర్సన్కి కెరియర్లో ఓడిపోతానేమోనన్న భయం ఉంది.
రెస్పాన్సిబిలిటీస్ నుంచి తప్పించుకోవాలి అనిపిస్తుంది అన్నమాట తనకి. లేదంటే వారికి కన్ఫ్యూజన్స్తో క్లియర్ డిసిషన్స్ తీసుకోవడంలో కష్టం అనిపిస్తుంది అన్నమాట వారికి. ఇలా ఉన్నాయి వారి కెరీర్ వైజ్గా అయితే. ఎమోషనల్ స్టార్మ్, తను ఫైట్స్, ఈ అపోహలు, భావోద్వేగ తుఫాన్ల నుంచి ఈ విధంగా జరిగినాయి కదా, మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ తగ్గింది అని తను ఫీల్ అవుతున్నారు. అదే కెరీర్ వైజ్ అయితే వర్క్ ప్లేస్లో మెంటల్ ప్రెషర్ ఎక్కువగా ఉంది తనకి, స్ట్రెస్ ఎక్కువగా ఉంది తనకి, డెసిషన్ మేకింగ్ కష్టంగా అవుతుందన్నమాట. తన పరిస్థితి అలా ఉంది. మీ రిలేషన్షిప్లో హార్ట్ బ్రేక్ అయ్యి, లాస్ అయ్యి, ఈ పెయిన్ఫుల్ సెపరేషన్ ఎనర్జీ ఉందన్నమాట. అది తన్ని గతం నుంచి ఫాలో అవుతుంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అదే కెరీర్లో అయితే, కెరీర్ పరంగా అయితే తను ఒక అవకాశం మిస్ అయ్యారు అనుకుంటున్నారు, లేదా తన డిప్రెషన్ వల్ల కెరీర్లో వృద్ధి లేదు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. డిస్ట్రాక్టెడ్, రిలేషన్షిప్లో ఈ డిస్ట్రాక్షన్స్ రావటం వల్ల డిలేస్ అవ్వటం, క్లారిటీస్ లేకపోవటం, కమిట్మెంట్ ఇవ్వలేకపోవటం, దానివల్ల దూరం పెరిగింది అనుకుంటున్నారు. అదే కెరీర్ వైజ్ అయితే గోల్స్పై ఫోకస్ లేకపోవటం వల్ల ప్రోగ్రెస్ స్లో అయ్యిందని, చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్ వల్ల డిలే అయ్యిందని అనుకుంటున్నారండి. సోల్మేట్స్, మీ రిలేషన్షిప్ని డివైన్ కలిపిన బంధంగా తను ఫీల్ అవుతున్నారు. ఇది గత జన్మ బంధం అని కూడా తను ఫీల్ అవుతున్నారు.
ఏదైతే కర్మ ఉందో దాన్ని తను అనుభవిస్తున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అదే కెరీర్ వైజ్ అయితే తనకి సరైన వ్యక్తులు లేదంటే సరైన టీముతో వర్క్ చేసి అవకాశాలు వస్తాయని తను ఫీల్ అవుతున్నారు. యూనిటీగా గ్రోత్ పెంచుకోవాలని చూస్తున్నారు. ఇంట్యూషన్, వారి గట్ ఫీలింగ్, వారి ఇంట్యూషన్ మీ రిలేషన్ గురించి ఆల్రెడీ చెప్తుందన్నమాట. ఏమని? మీది స్ట్రాంగ్ బాండ్ అని. వారి ఎమోషన్లను ఇగ్నోర్ చేయకుండా ట్రస్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. అదే కెరియర్ వైజ్ అయితే వారు ఏ దిశలో వెళ్ళాలో వారి మనసులో ఒక ఆన్సర్ ఉందంట. దాన్ని నమ్మి రైట్ డెసిషన్ తీసుకోవాలి అని తను ఫీల్ అవుతున్నారండి. ఫ్యాంటసీ, వీరు రియాలిటీ కంటే ఎక్కువగా డే డ్రీమ్స్లో ఉండటం, రిలేషన్ని ఇమాజిన్ చేయటం చేస్తున్నారండి. మీ పర్సను ప్రాక్టికల్గా చూసే అవసరం ఉంది అని అనిపిస్తుంది అన్నమాట. కెరీర్ పరంగా అయితే గోల్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, కానీ ప్రాక్టికల్ స్టెప్స్ తీసుకోవటం లోపిస్తుందన్నమాట. డెప్త్, వారు ఏమనుకుంటున్నారంటే మీ రిలేషన్లో డెప్త్ ఉంది అని ఫీల్ అవుతున్నారు. మీరు లేదా తను మీ విలువలను ఏమంటారు, రియలైజ్ అవ్వాలి అని తను ఫీల్ అవుతున్నారండి. అదే తన కెరియర్ వైజ్ అయితే తన స్కిల్స్ని, టాలెంట్స్ని వాటికి విలువ ఇవ్వాలి అని ఫీల్ అవుతున్నారు. వారు ఏం చేయగలరో లోతుగా అర్థం చేసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. ఈ విధంగా ఉన్నాయండి వారి ఫీలింగ్స్. ఓవరాల్గా మనకి ఈ రిలేషన్షిప్ వైజ్ మనకేం అర్థమవుతుందంటే ఇది ఒక ఇంటెన్స్ కనెక్షన్ అని తను ఫీల్ అవుతున్నారు. అంటే ఒక సోల్మేట్ కనెక్షన్ అని తను ఫీల్ అవుతున్నారు. దీనిలో ఎమోషనల్గా అప్స్ ఉన్నాయి, డౌన్స్ ఉన్నాయి, డిస్టెన్స్ ఉంది, దుఃఖం ఉంది, డిస్ట్రాక్షన్స్ కూడా ఉన్నాయి.
ఈ రిలేషన్లో. రిలేషన్ని సక్సెస్ఫుల్గా తీసుకువెళ్ళాలంటే ఒకరికి ఒకరు ట్రస్ట్ అంటే నమ్మకం ఏర్పరచుకొని డెప్త్గా రియలైజేషన్ కావాలి అని చెప్పి దీని అర్థం అన్నమాట. లేని పక్షంలో ఎస్కేపింగ్, సారో, స్టామ్ కొనసాగుతూ ఉంటాయి. అంటే ఫ్యామిలీ డిస్టర్బెన్స్గానే ఉంటుంది. అదే కెరీర్ వైజ్ అయితే వీరు ప్రస్తుతం కన్ఫ్యూజ్డ్ స్టేటస్లో ఉన్నారు. ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఎమోషనల్గా అన్స్టేబుల్గా ఉన్నారు. డిస్ట్రాక్ట్ అవుతున్నారు ప్రతిదానికి. కానీ వారి లోపల ఒక ఇంట్యూషన్ పవర్ ఉంది. దాన్ని నమ్మి ఫోకస్ చేస్తే వారికి సరైన టీము, సరైన అవకాశాలు వస్తాయి అని చెప్పి చెప్తున్నాయి అన్నమాట ఈ కార్డ్స్. ప్రాక్టికల్గా స్టెప్స్ తీసుకుంటూ గ్రోత్ ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారన్నమాట. మొత్తం మీద లైఫ్లో ఒక టెస్టింగ్ ఫేజ్లో ఉన్నారండి మీరు మీ పర్సను. స్టెబిలిటీ, క్లారిటీ రాకముందు కొంత తుఫాను ఉంటుంది. అంటే సమస్యలు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీ ఇంట్యూషన్ నమ్మి డీప్గా మీరు రియలైజ్ అయితే ఇద్దరు కెరీర్ వైజు, రిలేషన్షిప్ వైజు పాజిటివ్గా ఉంటుంది అని చెప్పి మనకి అర్థమవుతుందండి. ఇదండి ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్. గైడెన్స్ తీసుకుందాం. ఏంజల్స్ ఏం చెప్తున్నారు, ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. ట్రస్ట్. ఏంజల్స్ కూడా చెప్తున్నారు, నమ్మండి, నమ్మకాన్ని పెంచుకోండి అని చెప్తున్నారండి. ఏదైనా మనం నమ్మితేనే within next few months, కొద్ది నెలల్లో మీరు నమ్మగలిగితే కొద్ది నెలల్లో జరుగుతుందంట.
Helpful people. మీరు మీకు ఎవరైనా హెల్ప్ కావాల్సిన వారికి మీరు హెల్ప్ చేస్తూ ఉండండి. మీకు హెల్ప్ కావాలంటే మీరు సహాయం తీసుకుంటూ ఉండండి అని చెప్పి చెప్తున్నారు. నో నీడ్ టు వర్రీ, మీరు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.